Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మే 1వ తారీఖు నుంచి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నటువంటి గురుడు వల్ల ధనురాశికి ఏ విధంగా ఉండబోతోంది, లాభ నష్టాలేంటి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఈ ధనురాశికి ఇబ్బంది ఏదైనా ఎదురవుతోందా అని చూస్తే కనుక దానివల్ల కలిగేటువంటి నష్టం అయితే లేదు, కానీ లాభం కూడా లేదు. నష్టం ఏదైనా ఉందా అని చూస్తే నష్టము లేదు, లాభము లేదు. గురుడు మారటం వల్ల ఈ సంవత్సరం మీకైతే కోల్పోయేదేం లేదు, కానీ కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ప్రధానంగా మీరు ఏ పని చేస్తున్నా కానీ ఎవరికి చెప్పకుండా చేయటం అనేటువంటిది ముఖ్యం. ఏ విధంగా చూసుకున్నా కానీ గురుడు 6వ స్థానంలోకి రావటం చేత ఏ రకంగా చూసుకున్నా కానీ మీరు భవిష్యత్తును నిర్మించుకునేటువంటి మార్గంలో ఎలాంటి ఇబ్బందులు రావు. అయితే మీరు అనారోగ్య సమస్యలు వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయానికి వస్తే ఆరోగ్య సమస్యతో పాటు మాట తీరు కూడా. వాక్కారకుడు గురుడు. ఆ గురుడు యొక్క స్థానం 6వ స్థానంలో ఉండటం చేత మీరు మిత్రుల్ని కూడా శత్రువులు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటితో పాటు మీరు ఇంట్లో ఉండకుండా ఎక్కువగా తిరగడానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. బంధువుల ఇళ్ళకి, లేదంటే ఏదైనా క్షేత్రాలకి, లేదంటే మరేదైనా కారణాల చేత అటు ఇటు తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగాలు వస్తాయి. 6వ స్థానంలో గురుడు ఉన్నప్పటికీ కూడా గురుబలం బాగానే ఉంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలైతే రావు, కానీ నష్టాలు అనేటువంటివి రాకుండా గురుడు కాపాడబడుతూ ఉంటాడు. ఎందుకంటే ధనస్సుకి ఆధిపత్యం వహించేటువంటిది ధనస్సు రాశికి అధిపతి గురుడు. ఆ గురుడు యొక్క స్థానం శత్రుక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంది. అయినప్పటికీ కూడా గురువు యొక్క బలము బలహీనత అంతా కూడా ధనుస్సు రాశి మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా అంటే మాత్రం దాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి, అంటే చిన్న చిన్న మాటలకు కూడా అవమానాలు పడలేక ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ప్రతిరోజు ప్రతిసారి అలాంటి అవమానాలు అయితే జరగవు. కానీ ధనస్సు రాశికి మాత్రం మంచి యోగదాయకమైనటువంటి ఒక మార్గం అయితే ఉంది. మీరు అవలంబించాలనుకుంటున్నటువంటి ఒక దారిని మాత్రం మీరు మర్చిపోకుండా మీరు అనుకున్నది మాత్రమే చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా ఎవరికి కూడా మీరు చేసేటువంటి పనులు చెప్పకండి. అభివృద్ధి వైపు నడవండి. మీరు ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కృంగిపోవడం కన్నా మీరు భవిష్యత్తును నిర్మించుకునేటువంటి పనుల్లో చక్కగా ముందడుగేయండి. మీకు అన్ని విధాలుగాను కూడా యోగదాయకంగా ఉంటుంది. అనారోగ్యం పాలు అవ్వకండి. అనారోగ్యం వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకండి. వృత్తి వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, విద్యార్థిని విద్యార్థులకి, వ్యవసాయదారులకి, అన్ని రంగాల వాళ్ళకి, క్రీడాకారులకి, కళాకారులకి, రాజకీయ నాయకులకి, స్త్రీలకి, ముఖ్యంగా అన్ని విషయాల్లోనూ కూడా అందరికీ కూడా యోగదాయకంగానే ఉంది. గురుబలం లేకపోవడం లేదు, కానీ గురుడి వల్ల లాభము లేదు, నష్టము లేదు. కాబట్టి ప్రతిరోజు కూడా దత్తస్తవం చదువుకోండి. లేని గురుబలం ఏదైనా ఉంది అంటే కనుక మీకు దృష్టి దోషాది దోషాల వల్ల కానీ, లేకపోతే ఆ గురుబలం సరైనటువంటి స్థితిలో లేకపోవడం వల్ల కానీ వచ్చేటువంటి నష్టాలు తప్పుతాయి. ఖచ్చితంగా ధనుసు రాశి వాళ్ళకి ప్రతిరోజు కనుక దత్తస్తవం చదివినట్లయితే మేలు జరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలు అనుకున్న సమయానికి సజావుగా సాగిపోతాయి. ఎటువంటి అపనమ్మకం ఉన్నా, ఎటువంటి ప్రశ్న ఉన్నా, ఎటువంటి సందేహం ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్. ఓం నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి యొక్క మార్పు 12 రాసులకి కూడా గొప్పగా మారబోతోంది. ఈ మార్పు గొప్ప ఫలితాల్ని ఎలా ఇవ్వబోతోంది? అసలు ఇది దోష కారణమా లేక ఏదైనా యోగ కారణమా? ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మిథున రాశి వాళ్ళకి ఈ బృహస్పతి మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశికి 12వ స్థానంలోకి గురుడు మే 1వ తారీఖు నుంచి ప్రవేశించబోతూ ఉన్నాడు. మే 1 తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వారికి అధిక మొత్తం మీద బరువు బాధ్యతలు పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు దీర్ఘమైనటువంటి ఆలోచనలు, వీటన్నిటితో పాటు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు కలగబోతూ ఉన్నాయి.
కష్టాల గురించి మాట్లాడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, బద్ధకము, విపరీతమైనటువంటి చికాకులు కలగబోతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మిత్రులు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎడబాటు ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వీటన్నిటికీ తోడు మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎవరు మెచ్చుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే గుర్తింపు అనేటువంటిది చాలా తగ్గిపోతుంది. వీటన్నిటితో పాటు మిథున రాశికి ప్రధానంగా ఏ పని చేసినా కానీ అది సాగదీతగా ఉంటుంది తప్ప వెంటనే తెమలదు. వీటన్నిటితో పాటు నిరుద్యోగ సమస్య తోడవుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మంచి కంపెనీలో పనిచేస్తూ ఉంటే డిమోషన్స్ అనేవి మిథున రాశి వాళ్ళకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ డిమోషన్స్ను కూడా చూడబోతూ ఉన్నారు. ప్రమోషన్ ఎవరికైనా వచ్చేది ఉంటే కూడా సీనియారిటీని ప్రకారం వాళ్ళని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చేటువంటి అర్హత లేని వాళ్ళకి మీ ఎదురుకుండానే ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. కంపెనీ మారాలా వద్దా అనేటువంటి మీమాంసతో పాటు నిరుద్యోగులకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మెమోలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక వారమో నెల సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం, తీర్థయాత్రల కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయము, ఆందోళనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ రోజుకే ఆ రోజు మీరు ఖర్చు పెట్టేసిన దాన్ని కూడా తిరిగి తెచ్చుకోవటానికి చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మీలో మీకు ఇబ్బందులు ఎక్కువ అవడంతో పాటు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగి ఈవేళ చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అలా వాయిదా పడుతూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మోసం చేసేటువంటి వాళ్ళు చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఆలోచన చేయకుండా పనిచేసినా కానీ దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. అలాగే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలకి భయపడిపోయి ఏదో మీ మీద కలిగినటువంటి అవమానాల్ని వాటన్నిటినీ కూడా కలగలుపుకొని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం మాత్రం చేయకండి. మీ ఆలోచనల్ని మీకు భగవంతుడి ఆశీర్వచనం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయంటే మీ ఆలోచనల్ని పక్కన పెట్టి భగవంతుడి మీద మీ భక్తిని ప్రదర్శించినట్లయితే మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా ఎలా ఉందో చెప్పుకుంటూ ఉన్నాం. కళాకారులకి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా చాలా బాగుంది. అయితే మిథున రాశి అటువంటి వాళ్ళు మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించినా కానీ ఆ ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన లేకుండా మాట్లాడడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వాక్కుకి కారకుడు గురుడు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అలాగే ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా, ఆ సీట్లో కూర్చున్నప్పటికీ కూడా ఆదాయం ఏం పెరగదు. అలాగే అసంతృప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీలో ఉండేటువంటి భయాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కళాకారులు, క్రీడాకారులు అందరికీ కూడా యోగదాయకంగా ఉంది. కానీ విద్యార్థిని విద్యార్థులకి, ఈ యొక్క విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి, వీళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఎటువంటి పోటీ పరీక్షలోనైనా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ముందడుగు వేసేటప్పుడు ఎవరినైనా సంప్రదించి కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చూసుకున్నట్లయితే మేలు జరుగుతుంది. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.